All district officers తర్వాత మండల లెవెల్ ఆఫీసర్స్కి కార్తీక వన సమారాధన కార్యక్రమము చేయడం జరిగింది. మనము కార్తీక వనమహోత్సవం నుండి మొదలుకొని ఇవాళ కార్తీక వనభోజనాలతో మనము కార్యక్రమాన్ని, కార్తీక మాసం కార్యక్రమాన్ని మనం మొత్తం అంతా కూడా ఇవాళ ఆ, చేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు రావడం జరిగింది. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకుని మొక్కలు నాటడము, మొక్కలు నాటిన తర్వాత ఇక్కడ డోన్ నుండి వచ్చిన స్కూల్ పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలను చూడడం జరిగింది. అలాగే ఈ ఈ ఈ సందర్భాన్ని ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఫారెస్ట్ యొక్క గొప్పదనాన్ని, ఫారెస్ట్ యొక్క అవసరాన్ని, ఫారెస్ట్ యొక్క ఆ, మనకు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని అందరూ ఆఫీసర్స్ కూడా అందరూ వాళ్ళ వాళ్ళ మాటల్లో అందరికీ తెలియపరిచారు. సో ఈ కార్యక్రమాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో మన డోన్ నగరం నందు జరపడం జరిగింది. ఇందుకు అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారికి, మా మా మేడము, మా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీమతి టి నాగమహేశ్వరి గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియ- తెలియజేసుకుంటున్నాము.
సార్, ఇక్కడ ఏమైనా కార్యక్రమాలు ఈరోజు ఏమైనా చేసినారా సార్?
అంతా కూడా మెయిన్ వచ్చేసేసి కార్తీక వన సమారాధన కార్యక్రమము. మెయిన్ ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో అందరూ కూడా చెట్ల కింద భోజనాలు చేయాలని చెప్పేసి అనుకుంటారు. ఆ అవకాశాన్ని డిపార్ట్మెంట్కి, మా డిపార్ట్మెంట్కి ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కల్పించినందుకు, మేము వారికి ఈ విధంగా సేవలు అందించుకునే దానికి అవకాశం కల్పించినందుకు మేము మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మేము thanks చెప్తున్నాము.
సార్, మీ పేరు?
నా పేరు Praveen Kumar, forest range officer, Dhone.